Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను చికెన్ గ్రేవీ రెసిపీ చూపిస్తాను. నేను ఎలా చేసుకున్నాను అనేది పూర్తి వీడియో చూడండి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, అంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నూనె, ఒక స్పూను లేదా 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. వేసుకొని ఇవి రెండు బాగా, ఈ మూడు బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుంది కూడా. నేను చేశాను కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాగా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసేసి మనము ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు టొమాటో కూడా తీసుకోవాలి. నేను ఉల్లిపాయలని ఇలా సన్నగా ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. బాండి పెట్టుకొని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. టొమాటో చెప్పాను కదా, టొమాటోని ఇలా ప్యూరీలా చేసేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. పెట్టేసేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు, కొన్ని లవంగాలు, ఒక 3-4 లవంగాలు, ఒక యాలుక్కాయి, కొంచెం చిన్నది దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవేంటంటే మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి చికెన్కి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయలు కూడా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయంటే. ఒకవేళ స్పైసెస్ ఇంట్లో లేవు అనుకుంటే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని చేసేసుకోవచ్చు కూర, అలా కూడా బాగుంటుంది. నేను స్పైసెస్ ఇంట్లో ఉన్నాయి కాబట్టి వేసాను, లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. చాలా బాగుంటుంది కూర. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఆ తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ, చికెన్ గ్రేవీ అనేది చపాతీలోకి బాగుంటుంది, అలాగే బగారా రైస్లోకి బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఉల్లిపాయల్ని త్వరగా వేగాలి అంటే మనం రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కొంచెం పచ్చి మీద ఫ్రై చేసేసి పక్కన పెట్టేసాము అంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా ఆనియన్స్ని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. అంటే నేను హాఫ్ కేజీ చికెన్కి నా దగ్గర ఉన్న స్పూన్స్తో 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మనకి పసుపు అనేది చాలా మంచిది, అలాగే మన కర్రీకి కలర్గా కూడా ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ పసుపు కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. బ్రౌన్ కలర్లోకి లేదా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసుకున్నాను. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి చికెన్ గ్రేవీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. చికెన్ గ్రేవీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అది కూడా చలికాలము, కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చల్ల చల్లగా ఉన్న వాతావరణంలో ఇలా స్పైసీగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను టొమాటో గ్రేవీ కూడా వేసేసుకున్నాను. ఆ గ్రేవీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం టైం తీసుకుంటుంది టొమాటో గ్రేవీ అనేది, కానీ మనము అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే ఆ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఆ పచ్చివాసన అనేది మనం కూర తినేటప్పుడు మనకు ఆ ఫ్లేవర్ అనేది, ఆ స్మెల్ అనేది తెలుస్తూ ఉంటుంది. అందుకని టొమాటో గ్రేవీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ టొమాటో గ్రేవీ ఫ్రై అయిందా లేదా మనం తెలుసుకోవాలి అంటే మనకి నూనె అనేది పైకి వస్తుంది, అప్పుడు అది ఫ్రై అయిపోయినట్టు స్మెల్ కూడా తెలుస్తుంది మనకి. ఇక్కడ నేనైతే ఒక చిన్న స్పూను పెరుగు వేసుకున్నాను. ఈ పెరుగు వేసుకోవటం వలన ఏంటంటే మనకి చికెన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ముక్కలకు కూడా చాలా టేస్ట్గా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా పెరుగు వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. చికెన్ కలిపి మూత పెట్టేసేసాము అంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను యూట్యూబ్లో చాలా రెసిపీస్ చూశాను, కానీ నాకు ఈ రెసిపీ నచ్చి నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మనకి రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అలాగే బగారా రైస్లో కూడా బాగుంటుంది. పుల్ల పుల్లగా కొంచెం కారంగా చాలా బాగుంటుంది. నేను ఈ చికెన్లోకి మసాలా అనేది నేను ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకున్నాను. మీకు ఎవరికైనా చికెన్ మసాలా కావాలి అంటే కామెంట్ చేసి చెప్పండి. నేను మీకు ఆ రెసిపీ అనేది మరలా చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇంట్లోని చికెన్ మసాలా అయితే. మనం బయట కొన్ని దాంట్లో కొంచెం స్పైసీగా అనిపిస్తుంది, పిల్లలు తినలేరు. అదే మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్నాము అంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం స్పైసీ తక్కువగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. నేనైతే వీలైనంత వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. చికెన్ మసాలా కానీ, గరం మసాలా కానీ, ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ నేను ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాను. నాకు ఇంట్లోవే చాలా టేస్ట్గా అనిపిస్తాయి, బయటవి కొంచెం స్పైసీగా అనిపిస్తాయి. అందుకని చెప్పేసి నేను ఇంట్లో వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. చూసారు కదా, ఇక్కడ చికెన్ని మరలా ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టుకున్నామంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ బయటకు వచ్చిన తర్వాత మరలా మనము ముందుగా ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న చికెన్ మసాలా రెడీ అయి ఉంది కాబట్టి అది వేసేసుకున్నాను. మీకు ఈ రెసిపీ కావాలి అంటే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు చికెన్ మసాలా కూడా ఆ గ్రేవీకి అంతా పట్టి ఆ ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలుపుకొని మరలా ఒక 5-10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీగా చేసుకోవాలి.
నేను ఒక మసాలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నామంటే మనకి గ్రేవీ అనేది చక్కగా సరిపోతుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేసి మగ్గించుకుంటే ఆ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టి బాగుంటుంది. చూసారు కదా, అక్కడ పైన ఆయిల్ అనేది బయటకు వచ్చింది కదా. అప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కలయి తిప్పుకొని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ ఉంచుకున్నాము అంటే మనకి గ్రేవీ బాగుంటుంది. అలాగే ముక్కలు మంచిగా ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. మనం కొంచెం గ్రేవీకి కావాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసుకున్నామంటే గ్రేవీ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దించబోయే ముందు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఉప్పు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే ఉప్పు కారం అంతా సరిపోయింది. చాలా బాగా వచ్చింది, స్పైసీగా చాలా బాగుంది కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.